ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కాళికాదేవిచే చండముండ సంహారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ శుద్ధ తదియ, స్థిరవాసరం, శరన్నవరాత్రులు మూడవ రోజు. శుంభుడి ఆజ్ఞను శిరసావహించి చండముండులు యుద్ధానికి బయలుదేరారు. భూమి కంపించేట్టు మహాదానవ సైన్యం వారి వెంట నడిచింది. సింహవాహనారూఢను దర్శించారు. పార్శ్వంలో కాళికాదేవి కనిపించింది. అమాయకుల్లా ముఖాలు పెట్టి సాత్వికంగా వారిని పలకరించారు. మహిళామణులారా, శుంభనిశుంభులను గురించి మీకు అట్టే తెలియదనుకుంటాను. దేవేంద్రుణ్ణే మట్టి కరిపించిన మహావీరులు. మీరేమో ఏకాకులు. సింహం ఉంది కదా అని విర్రవీగుతున్నారేమో. ఇలాంటి సింహాలు కోటి వచ్చినా శుంభనిశుంభులను ఏమీ చేయలేవు. వారు అజేయులు. ఈ మాత్రం బుద్ధి చెప్పేందుకు మీకెవ్వరూ లేరా? దేవతలేమైనా మిమ్మల్ని ప్రేరేపిస్తున్నారేమో. కడపటికి నిరాశ మిగులుతుంది, వినాశనమైపోతారు సుమా. బలాబలాలను బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకోండి. తన్వంగి, ఐరావత కుంభస్థలాన్ని పిడిగుద్దులతో పగలగొట్టిన బాహుబలశాలి శుంభుడు. అతడు కోరినట్టు నడుచుకొని సుఖపడు. అనవసరంగా ఆయాసపడకు. హితం చెబుతున్నాం, మా మాట విను. విశాలాక్షి, దుఃఖాలు కొని తెచ్చుకోకు. శుంభనిశుంభుల సేనాబలాన్ని అంచనా వెయ్యి. ప్రత్యక్షంగానే చూస్తున్నావు కదా, ఊహలు అనవసరం. విజయం సంశయాస్పదమైనప్పుడు కసి తీర్చుకోవాలనుకుంటే ఎవరైనా యుద్ధానికి సాహసిస్తారా? శుచిస్మిత, సారాంశంగా చెబుతున్నాను. భువనేశ్వరుడు, చతురుడు, సుందరుడు, శూరుడు, కామశాస్త్ర విశారదుడు అయిన శుంభుడిని భర్తగా స్వీకరించు. భువనేశ్వరి అవుదువు గాని, అంతులేని భోగభాగ్యాలు అనుభవిద్దువు కాని. అంబిక, బయలుదేరు, శుంభుడి దగ్గరికి వెడదాం పద.
జగదంబిక ప్రళయకాల మేఘంలా ఒక్కసారి గర్జించింది. కళ్ళ నుంచి నిప్పులు కురుస్తున్నాయి. అంధుడా, నీ ప్రేలాపనలు కట్టిపెట్టు ఇక. నయవంచక, ఎంత మృదువుగా మాట్లాడుతున్నావు? ఇంద్రాదులను విడిచిపెట్టి మీ శుంభుడిని పతిగా వరించాలా? నేను వరించను. నాకు ఎవడూ భర్త కానవసరం లేదు. నాకు భర్తతో పనే లేదు. నేను సర్వతంత్ర స్వతంత్రురాలిని. సకల చరాచర జగత్తుకు నేనే అధినేత్రిని. ఈ శుంభని శుంభులను చాలామందినే చూశాను, చాలామందినే సంహరించాను కూడా. ప్రతి యుగంలోనూ మీ దానవులు దేవబృందాలను పొట్టన పెట్టుకుంటూనే ఉన్నారు. కట్టకడపటికి నా చేతిలో అంతమొందుతూనే ఉన్నారు. ఏదో రక్షించుకుందామని వృధా ప్రయత్నం చేస్తున్నట్టున్నావు, కానీ అవి ఏమీ సాగవు. నిజంగా వీరుడివే అయితే కబుర్లు కట్టిపెట్టి యుద్ధం చెయ్యి. ఈ పూట నువ్వు మరణించటం తథ్యం. శుంభని శుంభుల గొడవ నీకు దేనికి? నీ యుద్ధమేదో నువ్వు చెయ్యి, వీరస్వర్గాన్ని అలంకరించు. ఈవేళ అందరినీ సంహరించటం తథ్యం. అంచేత పెద్దగా బెంగ పెట్టుకోకు. ముందు నిన్ను, తర్వాత నీ సోదరుణ్ణి, అటుపైన శుంభని శుంభులను, చివర్లో రక్తబీజుణ్ణి. ఇది నేను సంహరించే క్రమం. మిగతా దానవీరుల మాటకేమి గాని నాయకుల సంగతి చెప్పాను. నిలబడి యుద్ధం చేస్తావో పారిపోతావో త్వరగా తేల్చుకో. వాగుడు పిరికి పందల లక్షణం. ఈ ఏకసఖ్యములకు చండముండులు రెచ్చిపోయారు. ఇద్దరూ ఒక్కసారిగా ధనుష్టంకారం చేశారు. అంబిక శంఖం పూరించింది. సింహం ఒక్కసారి దూలు విదిలించి గర్జించింది. భీకర సంగ్రామం చెలరేగింది. చండ ప్రచండంగా యుద్ధం సాగుతోంది. చండుడికి తోడు ముండుడు కూడా శరవృష్టి కురిపించాడు. రణరంగాన కృత్రిమంగా కారు చీకట్లు కమ్ముకున్నాయి. అంబికాదేవికి క్రోధంతో ముఖం నల్లబడింది. నొసట కుటిల భ్రుకుటి ఏర్పడింది. ఆ లలాట ఫలకం నుంచి మరొక స్త్రీమూర్తి కాళికగా ఆవిర్భవించింది. పులితోలు చీరగా కట్టుకుని గజ చర్మం పైటగా ధరించింది. పుర్రెలు దండగా గుచ్చి మెడలో వేసుకుంది. రూపం క్రూరాతి క్రూరంగా ఉంది. ఎండిపోయిన దిగుడుబావి లాంటి పొట్ట, ఒక చేతిలో ఖడ్గము, మరొక చేతిలో పాశము ఉన్నాయి. భీషణంగా, భీకరంగా, రౌద్రంగా కాళరాత్రిలాగా ఉంది. విశాలమైన నోరు, పొడవైన నాలుక తాచుపాములాది మాటిమాటికి కదులుతోంది. విపులమైన కటి ప్రదేశం ఆవిర్భవించటమే తడవుగా రణరంగంలోకి సుడిగాలిలా ప్రవేశించింది. దానవులను గుంపులు గుంపులు పిడికిటి పట్టి పళ్లతో కొరికి పీల్చి పిప్పి చేస్తోంది. మదగజాలను జయఘంటికలతో సహా చేతపట్టి నమిలేస్తుంది. గుర్రాలను లొట్టిపిట్టలను తేలికగా భక్షించేస్తోంది. రథాలను రసిక సారథులతో సహా పళ్ల మధ్య పటపటలాడిచ్చేస్తోంది.
రెప్పపాటు కాలంలో దానవ మహాసైన్యం సగానికి పైగా తుడిచిపెట్టుకుపోయింది. ఏమి చెయ్యాలో తోచని చండుడు జారిపడిన ఒక రథచక్రాన్ని బలంగా ఎత్తి విసిరాడు. అంబికాదేవి ఒకే ఒక్క బాణంతో ఆ చక్రాన్ని నుగ్గు నుగ్గు చేసింది. మరిన్ని బాణాలను గుప్పించింది. తాళలేక చండుడు మూర్ఛిల్లాడు, నేలకు ఒరిగిపోయాడు. ఇది చూసిన ముండు క్రోధ సమ్మూర్ఛితుడయ్యాడు. వీరావేశంతో శరాసారం కురిపించాడు. అంబిక ప్రయోగించిన బాణాలతో అవి నువ్వు గింజల్లా రాలిపోయాయి. అర్ధచంద్రాకార బాణంతో ముండుడి గుండెల మీద కొట్టింది. తట్టుకోలేక ముండు నేల కొరిగిపోయాడు. రాక్షసపక్షంలో హాహాకారాలు చెలరేగాయి. ఆ ధ్వనికి చండుడు మూర్ఛ తేరాడు. పొడబాటి ఇనపగదను అందుకున్నాడు. అందుకోవటమే తడవుగా కాళికపైకి విసిరాడు. అది వచ్చి కుడి భుజాన్ని గట్టిగా గుద్దుకొని నేలకు పడిపోతుంటే ఎడమ చేత్తో పట్టుకుంది కాళిక. సన్నటి తీగను వంచినట్టు ఆ మహాగదను వంచి ఆమడల దూరానికి విసిరేసింది. మంత్రశక్తితో బాణపాశం వేసి చండుణ్ణి బంధించింది. కాలు చెయ్యి ఆడకుండా చేసింది. ఇప్పుడు ముండు మూర్ఛ తేరాడు. శక్తి ఆయుధాన్ని చేపట్టి కాళిక వైపున రివ్వున దాన్ని రానిచ్చి రానిచ్చి ఒక్కసారిగా బాణపాశంతో బంధించి వేసింది. అన్నదమ్ములిద్దరూ వలలో చిక్కిన కుందేలు పిల్లల్లా గిలగిలలాడుతున్నారు. కాళికాదేవి పకపకా నవ్వుకుంటూ అంబికను చేరుకుంది. దూసుకు వస్తున్నారు అంది. హే అంబికే, రణయజ్ఞం కోసం రెండు పశువులను తెచ్చాను, స్వీకరించు. హే రణప్రియే కాళికే, నీ చాతుర్యం అద్భుతము. వాళ్ళని మట్టుబెట్టకు, విడిచిపెట్టకు. దేవకార్యాన్ని త్వరగా నిర్వహించాలి నువ్వు. అయితే అంబికే, ఈ యుద్ధయజ్ఞంలో ఖడ్గయూపాన్ని ప్రతిష్ఠించి ఈ జంతువులను బలిస్తాను. ప్రాణిహింసా దోషం అంటదు అంటూనే కాళికాదేవి ఒక్క అంగలో చండముండలను సమీపించి చెర్రున కత్తి దూసి ఒకే వేటుతో ఇద్దరి తలలు తరిగేసింది. కంఠనాళాల నుంచి ఎగిసిపడుతున్న వేడివేడి కృణెత్తులను నోరు తెరిచి ఆనందంగా కాళిక త్రాగేసింది. మళ్ళీ తన చేరువకు వచ్చి నిలిచిన కాళికాదేవిని అంబిక అభినందించింది. చండముండలోడు సంహరించి దేవకార్యాన్ని నిర్వహించావు కనుక కాళిక, నీకొక వరమిస్తున్నాను. ఈ రోజు నుంచి చండముండనామంతో నీవు జగద్విఖ్యాతిని వహిస్తావంది. హతశేషులైన దానవ సైనికులు పలాయనం చిత్తగించారు. శుంభనిశుంభలను చేరుకున్నారు. రక్షించు మహాప్రభో, కాళికాదేవి వాళ్ళ మొత్తం మనల్ని అందరినీ భక్షించేట్టుంది. మేమెలాగో తప్పించుకొని పారిపోయి వచ్చాం.
చండముండులు ఇంకా మనకి లేరు. ఇదేమి యుద్ధమో మేమెప్పుడూ కనివిని ఎరగము. ఏనుగుల్ని, గుర్రాల్ని, ఒంటెల్ని, సైనికుల్ని గుంపులు గుంపులుగా పట్టుకొని కరకరాన మిలేస్తుంది కాళికాదేవి. ఇనప రథాలు కూడా ఆగటం లేదు. ఆవిడ మీద ఏ ఆయుధమూ పనిచేయటం లేదు. రణరంగమంతా రక్తపు మడుగైపోయింది. మాంసమే బురదగా, పేగులే నాచుతీగలుగా, రథచక్రాలే చక్రవాకాలుగా, తెగిపడిన అవయాలు జలచరాలుగా ఈ మడుగు భయంకరంగా ఉంది. మహారాజా, నీ వంశాన్ని రక్షించుకో. కాళీదేవిని శరణు వేడు, లేదంటే పారిపో. అంతేకాని యుద్ధానికి మాత్రం దిగకు. నాశనం చేసేస్తుంది, ఇది ఖాయం. కాళిక సింహాల ఆకలి నీతోగానీ తీరదేమో. వీరికి తోడు అంబికాదేవి బాణ పరంపర ఒకటి. ప్రత్యక్షంగా చూసి వచ్చాం కనుక చెబుతున్నాము. ఆడది నన్నేం చేస్తుంది అని అహంకరించకు. ఒక ఆడది అసహాయంగా నిలబడి ధూమ్రలోచన చండముండాది మహాదానవవీరులను సంహరించింది, చిటికెలో సంహరించింది. కనీసం ఆవిడకు చెక్కిళ్ళు కూడా కందలేదు. అనాయాసంగా మట్టుపెట్టింది. లోకపాలకులనే మట్టి గరిపించిన నిన్ను యుద్ధానికి రమ్మని ధైర్యంగా ఆహ్వానిస్తోంది. రాజా, పుష్కర క్షేత్రంలో మీ అన్నదమ్ములు ఒకప్పుడు తపస్సు చేశారు. బ్రహ్మదేవుడు మెచ్చి వరమిచ్చాడు. దాని ప్రకారం పురుషుడి చేతిలో మీకు మరణం లేదు, నిజమే. కానీ స్త్రీ చేతిలో ఇప్పుడు మిమ్మల్ని చంపటానికే ఈ అంబిక వచ్చింది. సందేహం ఎంతమాత్రమూ లేదు. జగత్సృష్టికారిణి, త్రిగుణాత్మిక, కాళికగా తామస స్వరూపిణి, సర్వశక్తి సమన్విత, అక్షయ, నిత్య, సర్వజ్ఞ, సదోదిత, వేదమాత, గాయత్రి, సంధ్య, సర్వసురాలయ, నిర్గుణ, సగుణ, సిద్ధ, సర్వసిద్ధిప్రద, అవ్యయ, ఆనందస్వరూపిణి, ఆనందప్రదాయిని గౌరీ, దేవతలకు అభయప్రద. ఇందులో ఏమాత్రము సందేహం లేదు. మా మాట నమ్మండి. దయచేసి వైరం పెట్టుకోకు. శరణు వేడుకో, రక్షిస్తుంది. వంశాన్ని బతికించుకో. హతశేషులైన దానవులను చిరాయుష్కులను చెయ్యి. భరించలేని అసహ్యంతో దిక్కులు పిక్కటిల్లేట్టు ఏకకంఠంతో శుంభనిశుంభులు అరిచారు. నేలను దభీమని తన్ని పిడికిలతో సింహాసనాన్ని గుద్ది శుంభుడు లేచి నిలబడ్డాడు. కళ్ళు చేతుల్లా విరిగిపోతున్నాయి. మూర్ఖులారా, రణరంగం నుంచి పారిపోయి వచ్చిన పిరికి పందాలారా, పోండి, మీ మొహాలు నాకు చూపించకండి. అంతగా బతకాలని ఉంటే పాతాళంలో ఏ మూలలో దాక్కోండి. మరణానికి భయపడి స్వధర్మాన్ని వదులుకుంటామా? శాశ్వతంగా బతికి బట్టకడతామా? చావు పుట్టుకలు సుఖదుఖాలు ఎవరికి ఎప్పుడు రాసిపెట్టి ఉంటాయో అప్పుడే వస్తాయి. అందాక ఎవరు ఎంత దొర్లినా రావు, వద్దు అనుకున్నా ఆగవు. కాలం మూడితే బ్రహ్మాది దేవతలే నశిస్తారు.
అలాగే నేను కాలవశుణ్ణి. జయమే రాని పరాజయమే రాని ఒక అబల ఆహ్వానిస్తే పొలిమేరలో నిలబడి ధనుష్టంకారం చేస్తే పలాయనం చిత్తగించి బతకమంటారా? అది ఒక బతుకేనా? అంతకన్నా యుద్ధంలో మరణించడం గౌరవప్రదం కాదు. యుద్ధమే చేస్తాను. విజయమో వినాశనమో ఏదైనా స్వీకరిస్తాను. ఏ ప్రయత్నము చేయకుండా ఎవ్వరికీ ఏ కోరికలు తీరవు. తలరాతను నమ్ముకుని కూర్చోవటం పిరికి పందల లక్షణం. అదృష్టాన్ని మూఢులు విశ్వసిస్తారు, పండితులు నమ్మరు. దాని పేరే అదృష్టం. పనులు సిద్ధించాలంటే ప్రయత్నం చేయాలి, సిద్ధించలేదంటే ప్రయత్నలోపమే కారణం. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. నా ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.